హలో అండి, అందరికీ నమస్కారం. ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు రిటైర్మెంట్ బెనిఫిట్స్పై హైకోర్టు సంచలన తీర్పు. దీని గురించి పూర్తి సమాచారం మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు, ముఖ్యంగా పదవీ విరమణ చేసిన వృద్ధులు తమ జీవితకాల కష్టార్జితం కోసం న్యాయస్థానాల తలుపు తట్టాల్సిన దయనీయ పరిస్థితి నెలకొంది. చట్టబద్ధంగా రావాల్సిన పదవీ విరమణ ప్రయోజనాల కోసం ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ కాళ్లరిగేలా తిరిగి, విసిగి చివరికి హైకోర్టును ఆశ్రయిస్తున్న వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతుండడంపై ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తీవ్ర ఆగ్రహం, ఆవేదన వ్యక్తం చేసింది. ఇది కేవలం పరిపాలనా వైఫల్యం కాదు, ప్రభుత్వ ప్రాధాన్యత లోపానికి, ఉద్యోగుల పట్ల చూపుతున్న నిర్లక్ష్యానికి నిలువుటద్దం. జస్టిస్ నాగేష్ భీమపాక ధర్మాసనం ఘాటైన వ్యాఖ్యలు. పదవీ విరమణ ప్రయోజనాలపై దాఖలవుతున్న పిటిషన్ల వెల్లువను గమనించిన జస్టిస్ నాగేష్ భీమపాక నేతృత్వంలోని ధర్మాసనం ప్రభుత్వ వైఖరిని అత్యంత కఠినమైన పదజాలంతో తప్పుబట్టింది. ఇది దానం కాదు, వారి కష్టార్జితం. ఉద్యోగులకు చెల్లించాల్సిన గ్రాట్యుటీ పెన్షన్ ప్రయోజనాలు ప్రభుత్వం ఇస్తున్న దానమో, జాలి తలచి ఇచ్చే భిక్షమో కాదు. అది వారి జీవితకాలపు రక్తాన్ని ధారపోసి సంపాదించుకున్న కష్టార్జితం. సాకులు చెప్పడం మాని ఆ బకాయిలను తక్షణమే చెల్లించండని ప్రభుత్వాన్ని సూటిగా, ఘాటుగా ఆదేశించింది. ఉచితాలపై పునరాలోచించండి. ఉచిత విద్యుత్, నీరు, రవాణా, రుణమాఫీ వంటి పథకాల పేరుతో ప్రజాధనాన్ని ఏకపక్షంగా మళ్లిస్తున్నారు. ఇది రాష్ట్ర ఖజానాపై తీవ్ర భారం మోపుతుందని న్యాయవాదులు చేస్తున్న వాదనలను ప్రస్తావిస్తూ, ఆర్థిక వనరులపై స్పష్టత లేకుండా రాజకీయ పార్టీలు ఉచిత పథకాలను ప్రకటించడం దేశ ఆర్థిక వ్యవస్థకు చేటు చేస్తుందని సాక్షాత్తు సుప్రీంకోర్టు ఆందోళన వ్యక్తం చేసింది. ఇప్పటికైనా సమాజ శ్రేయస్సు దృష్ట్యా ఈ ఉచితాలపై పునరాలోచించాల్సిన తరుణం ఆసన్నమైందని ధర్మాసనం హితవు పలికింది. జోక్యం చేసుకోలేకపోయినా విమర్శించకుండా ఉండలేం. ఇవి శాసన విధానపరమైన నిర్ణయాలు కాబట్టి న్యాయస్థానాలు నేరుగా జోక్యం చేసుకోలేకపోయినా వాటి దుష్పరిణామాలను చూస్తూ మౌనంగా ఉండలేమని, విమర్శించకుండా ఉండలేమని స్పష్టత చేసింది. ఒక ఉద్యోగి ఆవేదన వ్యవస్థా వైఫల్యానికి ప్రతిబింబం. సహాయ ఇంజనీర్గా 47 ఏళ్ల పాటు ఎలాంటి మచ్చ లేకుండా నిస్వార్థ సేవ చేసిన, పదవీ విరమణ చేసిన ఏ. నరేందర్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్ ఈ విచారణకు కేంద్ర బిందువు అయింది. పదవీ విరమణ చేసి 6 నెలలు దాటినా, అన్ని బిల్లులు ఆమోదం పొందినా నిధులు విడుదల కాలేదని ఆయన ఆవేదన చెందారు. గ్రాట్యుటీ చట్టం ప్రకారం చెల్లింపులలో జాప్యం జరిగితే ప్రభుత్వం 10% వడ్డీ చెల్లించాల్సిందే అని సుప్రీంకోర్టు తీర్పును ఆయన తరపు న్యాయవాది గుర్తు చేశారు. ప్రభుత్వం ఎప్పటిలాగే నిధుల కొరత అనే పాత పాట పాడింది. దీనిపై స్పందించిన జస్టిస్ నాగేష్ భీమపాక ఉద్యోగుల హక్కులపై కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వ ఉద్యోగులు తమ యవ్వనాన్ని, వ్యక్తిగత ఆనందాన్ని త్యాగం చేసి తమ సంపాదనను కుటుంబ భవిష్యత్తు కోసం పొదుపు చేస్తారు. ఆ సొమ్మును ప్రభుత్వ పథకాలలోనే పెట్టుబడిగా పెడతారు. వారి వృద్ధాప్యంలో అత్యవసరానికి ఆ డబ్బులే అందకపోతే వారి గతి ఏమిటి? ఈ వైఫల్యం కేవలం వ్యక్తిగత నష్టం కాదు. ఇది రాష్ట్ర ఆర్థిక దుస్థితిని, ప్రజల విశ్వాసాన్ని దెబ్బతీస్తుంది అని వ్యాఖ్యానించారు. తీర్పు మరియు దాని ప్రాముఖ్యత. ధర్మాసనం పిటిషనర్ నరేందర్ రెడ్డికి రావాల్సిన పదవీ విరమణ ప్రయోజనాలను 2.5 నెలల్లోగా చట్టబద్ధమైన వడ్డీతో సహా చెల్లించాలని అంతిమ ఆదేశాలు జారీ చేసింది. ప్రతిరోజు ఇలాంటి పిటిషన్లు రావడం చూస్తుంటే పరిస్థితి తీవ్రత అర్థమవుతుంది. ఈ విషయంలో వ్యాఖ్యలు చేయకుండా మమ్మల్ని మేము నియంత్రించలేకపోతున్నామని ధర్మాసనం తన ఆవేదనను వ్యక్తం చేసింది. ఈ తీర్పు కేవలం ఒక ఉద్యోగికి లభించిన ఊరట కాదు. ఇది రాష్ట్రంలోని లక్షలాది మంది ఉద్యోగులు, పెన్షనర్ల గుండె ఘోషకు ప్రతిరూపం. ప్రభుత్వాలు సంక్షేమ పథకాలను అమలు చేయడం అవసరమే, కానీ ఈ పథకాల కోసం ఉద్యోగుల జీవనాధారమైన హక్కులను కాలరాయడం ఎంతవరకు సమంజసమని వారు ప్రశ్నిస్తున్నారు. ఓట్ల కోసం పంచే ఉచితాలకు నిధులు ఉంటాయి. కానీ తమ జీవితకాలపు చెమటతో కూడిన సంపాదనను ఇవ్వడానికి మాత్రం ఖజానా ఖాళీగా ఉంటుందా అని వారు నిలదీస్తున్నారు. ఈ తీర్పుతోనైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఉద్యోగుల కష్టార్జితాన్ని సకాలంలో చెల్లించి వారి ఆత్మగౌరవాన్ని కాపాడాలని ఆశిస్తున్నారు. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.